నేను ఎందుకు చెప్తున్నానంటే మనం పది రూపాయలు పెన్ను కొనుక్కునేటప్పుడు పదిసార్లు ఆలోచించి కొనుక్కుంటున్నాం. మీరు లక్షలు పెట్టి గేదెలు కొనుక్కుంటున్నారు, పది లక్షలు పెట్టి గేదెలు కొనుక్కుంటున్నారు. పది గేదెలని ఒకటికి రెండు సార్లు చూసి కొనుక్కోండి. ఏ వ్యక్తి దగ్గరికి మంచిగా గేదెలు ఉంటాయా, ఏ వ్యక్తి సరైనవాడు ఉంటాడా. పద్దెనిమిది లీటర్ల పాలు చెప్తే పదహారు లీటర్లు ఎక్స్పెక్టేషన్ చేసుకోవాలి, పద్నాలుగు లీటర్ల పాలు చెప్తే పన్నెండు లీటర్లు ఎక్స్పెక్టేషన్ చేసుకోవాలి.
ఓకే ఓకే
నేను లక్ష యాభై వేలు చెప్తున్నానంటే నువ్వు లక్ష ముప్పై లక్ష ఇరవై అడగాల. వంద రూపాయలు అడ్వాన్స్తో పాలు చూసుకొని మీకు ఓకే అయిన తర్వాత, అన్ని విధాలు ఓకే అయిన తర్వాత బర్రెలు తీసుకెళ్లాల్సిందిగా ప్రతి రైతు సోదరులు కూడా కోరుతున్నాను.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నామండి, ఆంధ్రలో. ఇక్కడైతే buffalo రేట్ ఎట్లా ఉన్నాయి ఈ వర్షాకాలం అని చెప్పేసి అనే డీటెయిల్స్ అయితే మొత్తం కనుక్కుందాం. ఇక్కడ అప్పాజీ ఉన్నాడు. నమస్తే అప్పాజీ, ఒక్కసారి మన లొకేషన్, మన దగ్గర ఎన్ని బఫెలోస్ ఉన్నాయో చెప్పండి.
నమస్తే అన్న. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కనట అప్పాజీ అన్న. మన అప్పాజీ డైరీ ఫామ్లో ఉన్నాం. మరి మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడెడ్ murra జాతి గేదెలు, బన్నీ గేదెలు, జాఫర్వాడి క్రాసింగ్ గేదెలు కూడా, ఈ నాలుగు రకాల గేదెలు కూడా ఎప్పుడు ఇరవై నుంచి నలభై గేదెలు మన ఫామ్లో ఉంటాయన్న. మూడు వందల అరవై రోజులు ఉంటాయి. రేట్ల విషయానికి వస్తే తొంభై నుంచి లక్ష యాభై వేల వరకు కూడా గేదె రేటు ఉంటుంది. తొంభై వేలకు ఉంది, లక్షకు ఉంది, లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష యాభై వాళ్ళు ఎంచుకునే గేదెని బట్టి రేటు ఉంటుందన్న. పాలు విషయానికి వస్తే రోజు మీద పన్నెండు నుంచి పదహారు, పద్దెనిమిది, ఇరవై ఇచ్చే గేద గేదెలు ఉంటాయన్న. ఈనేసిన గేదె అయితే రెండు పూటలు మూడు పూటలు పాలు పిండుకొని తీసుకెళ్ళచ్చు. సూడి గేదెకి అయితే గుడ్లమ్మాయికి రొమ్ముకి కూడా పూర్తి గ్యారంటీ, రోజులు గ్యారంటీ ఇస్తాను. అదే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు ఎంత దూరం అన్నా ఒక గేదె నుంచి రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం మరి మూడు నుంచి ఐదు కానీ పది కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అనేది మన అప్పాజీ డైరీ ఫామ్లో మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ప్రతి రైతు కూడా నేను అందిస్తున్నానన్న.
ఓకే, మొత్తం కూడా మన దగ్గర అయితే కంటిన్యూషన్ అయితే buffaloes three sixty five days కూడా అమ్మకానికి ఉంటాయి.
అమ్మకానికి ఉన్నాయన్న
ఓకే, ఇప్పుడు మన ఫామ్లో ఉన్న బఫెలోస్ గురించి ఒకసారి చెప్పరా అప్పాజీ?
చెప్తానన్న.
చూసుకోవచ్చు. ఇక్కడైతే మొత్తం ఎన్ని ఉన్నాయి అందాదా?
మొత్తం ఇప్పుడైతే ఒక ముప్పై గేదెలు ఉన్నాయన్న.
ముప్పై బఫెలోస్ అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్తున్నారు. ఒకసారి దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది murra అన్న.
murra బ్రీడ్కి సంబంధించిన గేదె ఇది, పదహారు.
ఇది రోజు మీద పదహారు లీటర్లు పాలు ఇస్తుంది అన్న.
ఇప్పుడు ఎన్ని డెలివరీ అయిందా, ఇది కాలేదా?
ప్రెగ్నెంట్ అన్నది.
ప్రెగ్నెంట్. ఎన్ని రోజులు టైం ఉంది ఇంకా?
ఇంకొక వారం రోజులు ఉందన్న.
వన్ వీక్ టైం ఉంది.
వన్ వీక్ టైం ఉంది.
ఓకే, వారం చూసుకోవచ్చు. ఇంకా సంఖ చేయాలి దీన్ని, ఇంకా చేయలేదు.
సెకండ్ లాక్టేషన్ అన్న.
రెండో ఈతలో ఉంటుంది, రెండో ఈతలో ఉంది, ఇంకా సంఖ చేస్తుంది ఇప్పుడే. ఇంకా ఇంకా వన్ వీక్ టైం ఉందా?
వన్ వీక్ టైం ఉందన్న.
ఓకే, దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. ఇంకొక వన్ వీక్ అయితే టైం ఉందని చెప్తున్నారు.
లక్ష పదివేలు పడుతుందన్న రేటు.
లక్ష పదివేలు.
లక్ష పదివేలు
Okay, one lakh ten thousand చెప్తున్నారు రేటు విషయం అయితే.
మాట్లాడుకోవచ్చు అన్న, వాళ్ళు వచ్చిన తర్వాత మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చా? ఓకే, రైతులు అయితే మా
ప్రతి ప్రతి గేదె కూడా బార్గింగ్ ఉంటుందన్న. తొంభై నుంచి లక్ష యాభై వేల వరకు కూడా ఉంటుంది. వాళ్ళు అన్ని విధాలు వచ్చి పాలు చూసుకొని, మూడు పూటలు పాలు చూసుకొని, ఇక్కడ రూమ్ స్పెషాలిటీ ఉంటుంది, అన్నీ చూసుకొని తీసుకుని వెళ్ళొచ్చు.
ఓకే,
మాట్లాడుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు.
ఇబ్బంది ఏమి ఉండదు, మాట్లాడుకోవచ్చు.
డైరెక్ట్గా రావాలన్న వాళ్ళు ఇప్పుడు మన అప్పాజీ డైరీ ఫామ్కి వస్తే డైరెక్ట్గా ఫోన్ చేసి మన ఫామ్ వద్దకు వచ్చి బర్రె మీద వాళ్ళు మాట్లాడుకొని పదివేలు ఇరవై వేలు తగ్గించేస్తాను ప్రతి రైతు కూడా.
ఓకే, నేరుగా
ఇదైతే లక్ష రూపాయలు పడుతుందన్న. ఇది ఇది బన్నీ గేదన్న, ఈనేసింది, డెలివరీ అయిందన్న.
లక్ష రూపాయలు. ఓకే, ఎన్ని డెలివరీ అయిందా? ఎన్ని రోజులు అవుతుంది అందాది ఇది?
ఇది ఐదు రోజులు అవుతుందన్న.
ఫైవ్ డేస్ అవుతుంది. ఇదైతే మనకి చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు.
ఆరున్నర ఆరున్నర పిండుతుందన్న పూటకి.
ఇప్పుడైతే ఆరున్నర ఆరున్నర లీటర్ పిండుతుందా?
రోజు మీద పదమూడు లీటర్లు పిండుతుంది.
పదమూడు లీటర్లు పిండుతున్న గేదె ఇదైతే లక్ష రూపాయలు.
లక్ష రూపాయలు పడుతుంది.
ఓకే, మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఎంత?
తొంభై నుంచి లక్ష యాభై వేలు దాకా ఉంది.
తొంభై. ఓకే, తొంభై వేల గేదె కూడా చూపిస్తాను మీకు. తొంభై వేల గేదె కూడా మీకు చూపిస్తాను.
చూపిస్తాను. ఇది చూడన్నా, ఇది murra అన్న, ఇది murra లక్ష ఇరవై వేలు పడుతుందండి.
murra ఇది. ఓకే,
ఇది ఇది లక్ష ఇరవై వేలు పడుతుంది.
లక్ష ఇరవై వేలు పడుతుంది.
క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ అన్న.
చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోవచ్చు, కొమ్ము క్వాలిటీ చూసుకోవచ్చు.
ప్రెగ్నెంట్ అనేది
ప్రెగ్నెంట్కి ఎన్ని రోజులు టైం ఉంది ఇంకా మనకి?
ఇది ఒక పదిహేను రోజుల టైం ఉందన్న.
పదిహేను రోజులు టైం ఉంది డెలివరీ అవ్వడానికి.
అవునన్న.
చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. పాలు ఎన్ని పాలు ఇస్తుంది అప్పాజీ అంతా డెలివరీ?
ఇది పాలు అయితే ఒక ఏడు ఏడు ఇస్తుంది అన్న, ఏడేడు లీటర్లు గ్యారంటీ ఇస్తానన్న.
ఏడేడు లీటర్ డెలివరీ అయితే. ఓకే, డెలివరీ ఎంత రేట్?
ఇది లక్ష పదివేలు పడుతుందండి.
ఎంత?
ఇది
లక్ష పదివేలు చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు, రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు.
ఇదిగో అన్న తొంభై వేలకి ఇది ఇది ఒక ఆరు ఆరు ఇస్తుంది అన్న.
ఓకే, ఇది మనకి ఎన్ని పాలు ఇస్తుంది అందాజ?
ఇది కూడా ఐదు ఐదు ఎక్స్పెక్టేషన్ చేసుకోవాలి మనం.
ఆరా. ఓకే, దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. మనకి తొంభై వేల గేదె అన్నారుగా, ఇదే తొంభై వేల గేదె. మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
అంటే చాలామంది అంటారు తొంభై వేలు గేదె ఉండదు అని చాలామంది అంటారు.
అవును అవును
అలా ఉండదన్న. మనం ఏ గేదె పెట్టామో మనం ప్రకటన ఇస్తున్నాం అంతే. ఓన్లీ తొంభై నుంచి లక్ష యాభై వేలు వరకు కూడా గేదె రేటు ఉంటుంది. వాళ్ళు ఎంచుకునే గేదెని బట్టి రేటు ఉంటుంది. లక్ష పదివేలు గేదెని ఎంచుకుంటాడు ఒక రైతు, లక్ష ఇరవై వేలు గేదెని ఎంచుకుంటాడు, లక్ష ముప్పై వేలు గేదెని ఎంచుకుంటాడు. లక్ష రూపాయల బడ్జెట్ గేదె కావాల్సినోడు లక్ష రూపాయలు తీసుకుంటాడు. దానివల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు కదన్న. వాళ్ళు వచ్చి అన్ని విధాలు పాలు చూసుకొని రెండు పూటలు మూడు పూటలు పాలు చూసుకుంటే ప్రతి రైతు కూడా ఇబ్బంది పడ్డు. తర్వాత ఏంటంటే ప్రతి రైతు కూడా గమనించవలసిన విషయం ఏంటంటే, ఒక dairyfarm పెడతాడు, పది గేదెలు కొనడానికి వస్తే ఒక ఐదు గేదెలని కొనమంటున్నాను, ఐదు గేదెలు కొనడానికి వస్తే మూడు గేదెలని కొనమంటున్నాను. వాళ్ళ గ్రామంలో ఒక ఎక్స్ప్రెషన్ ఉన్న రైతు ఉంటాడో ఆ ఎక్స్ప్రెషన్ ఉన్న రైతుని దగ్గరికి వెళ్ళి సలహాలు సూచనలు అడిగి dairyfarm పెట్టుకుంటే బాగుంటుందా లేదా వాయిని తీసుకొచ్చి, మధ్యవర్తులు తీసుకురావద్దు, ఆ dairyfarm ఓనర్ని తీసుకొచ్చి మనకి ఏ గేదె ఎన్ని పోలేస్తుంది, మనం ఎంత బడ్జెట్ పెట్టుకుంటున్నాం అన్నీ వచ్చి అన్ని విధాలు చూసుకుంటే రైతు నష్టపోడు. నేను ఎందుకు చెప్తున్నానంటే మనం పది రూపాయలు పెన్ను కొనుక్కునేటప్పుడు పదిసార్లు ఆలోచించి కొనుక్కుంటున్నాం. మీరు లక్షలు పెట్టి గేదెలు కొనుక్కుంటున్నారు, పది లక్షలు పెట్టి గేదెలు కొనుక్కుంటున్నారు, పది గేదెలని ఒకటికి రెండు సార్లు చూసి కొనుక్కోండి. ఏ వ్యక్తి దగ్గరికి మంచిగా గేదెలు ఉంటాయా, ఏ వ్యక్తి సరైనవాడు ఉంటాడా, ట్రాన్స్పోర్ట్ బాగుంటుందా లేదా అన్ని విధాలు చూసుకొని ప్రతి రైతు కూడా మీరు చూసుకొని ఒకసారి చూసి వెళ్ళి పాలు చూసుకొని రెండు పూటలు మూడు పూటలు అక్కడ ఉండి ఆ గేదెలు అన్నీ బాగా పిండిన తర్వాత వంద రూపాయలు అడ్వాన్స్తో పాలు చూసుకొని మీకు ఓకే అయిన తర్వాత అన్ని విధాలు ఓకే అయిన తర్వాత బర్రెలు తీసుకెళ్లాల్సిందిగా ప్రతి రైతు సోదరులు కూడా కోరుతున్నాను. ఇప్పుడు ఈ బర్రె చెప్తానన్న, ఇది కూడా ఆరు ఆరు పిండుతుందన్న, ఆరు ఆరు ఇది లక్ష రూపాయలు పడుతుందన్న, పిండుతుందన్న.
ఓకే, ఆర్ఆర్. ఓకే, ఆర్ఆర్ పిండుతుంది. ఇప్పుడు ఎన్ని రోజులు అయింది డెలివరీ అందాదా?
ఐదు రోజులు అవుతుందన్న.
ఐదు రోజులు అవుతుంది. ఇప్పుడైతే ఆర్ఆర్ లీటర్లు వస్తున్నాయి.
ఇప్పుడు ఆరు ఆరు వస్తుందన్న ప్రజెంట్.
చూసుకోవచ్చు, ఆర్ఆర్ లీటర్ పాలు ఇస్తున్న గేదె ఇది. చూసుకోవచ్చు, మనకి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా.
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది.
లక్ష రూపాయలు చెప్తున్నారు దీని రేట్ వచ్చేసి.
ఏయ్ దూడ ఆడదూడన్న
దూడ ఆడదాం ఒకదా దీని కింద? ఆడ దూడ ఉంది దీని కింద. లక్ష రూపాయల గేదె ఇది. ఆ పక్కన అయితే తొంభై వేల గేదె మనకుంది. స్టార్టింగ్ అయితే తొంభై వేల నుంచి మాట్లాడుకోవచ్చా మనం రేటు అప్పాజీ?
మాట్లాడుకోవచ్చు అన్న. ఏ గేదన్నా ఫిక్స్డ్ రేట్ కదన్న, బార్గింగ్ ఉంటుందన్న.
తొంభై వేలు ఫిక్స్ ఏం రేటు కాదు, మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. వర్షాకాలంలో ఆంధ్రాలో రేట్లు అయితే ఇట్లా ఉన్నాయి, చూసుకోవచ్చు. తొంభై వేల నుంచి అయితే లక్ష యాభై. ఇది వచ్చేసి ninety five thousand చెప్తున్నారు.
నైంటీ ఫైవ్ పడుతుందన్న ఇది, ninety five thousand. ఇది కూడా ఈనిస్తుందన్న, డెలివరీ అయింది.
డెలివరీ అయింది ఇది కూడా. ఓకే, ఇది ఎప్పుడు డెలివరీ అయింది?
ఇది త్రీ డేస్ ఫోర్ డేస్ అవుతుందన్న.
జున్నుపాలా? జున్ను ఎన్ని వస్తుంది జున్నుపాలు?
జున్ను పాలేనన్న. ఇప్పుడు ఒక ఐదు ఐదు అవుతుందన్న జున్ను పాలు.
ఐదు ఐదు లీటర్ల జున్నుపాలు అవుతున్నాయని చెప్తున్నారు. ఇది చూసుకోవచ్చు, నైంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు ఇది రేటు.
నైంటీ ఫైవ్ థౌజండ్ పడుతుంది.
చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేటు ఉంటుందండి ఎక్కడైనా కూడా మనకి. తొంభై ఐదు వేల గేదె. మాట్లాడుకోండి, ఫిక్స్ ఏం కాదు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇప్పుడైతే పాలు తీసి పాలు తీసిస్తారా?
పాలు ఇస్తాం.
పాలు తీసేయడం జరిగింది, చూసుకోవచ్చు.
ఇది ప్రెగ్నెంట్ అన్న. ఇది లక్ష వన్ వీక్ టైం ఉందన్న.
ఇది మన ఇది మనకి ఎన్ని రోజులు టైం ఉంది అప్పాజీ?
ఇది లక్ష ఇరవై వేలు పడుతుంది అన్న.
వన్ వీక్ టైం ఉంది.
ఇది ఓ ఎయిట్ ఎయిట్ అన్న, అంటే రోజు మీద పదహారు లీటర్లు, పదహారు లీటర్లు పూటకి ఎనిమిది ఎనిమిది అంటే రోజు మీద పదహారు లీటర్లు ఇస్తుంది.
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. ఓకే, పదహారు లీటర్ రోజు మీద. ఓకే, పదహారు లీటర్ల పాలు మాట్లా మాట్లాడుకోవచ్చు.
లక్ష ఇరవై వేలు చెప్తున్నాను, మాట్లాడుకోవచ్చు వాళ్ళు వచ్చి.
ఓకే, చూసు అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఇది one lakh twenty thousand.
Twenty thousand అన్న.
Okay, దీని కిడ్స్ మధ్యలో గ్యాప్ కూడా చూసుకోవచ్చు, సమానంగా ఉన్నాయి. మీకైతే క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. ఇది వచ్చేసి
ఇది కూడా ప్రెగ్నెంట్ అన్న, ప్యూర్ murra, లక్ష పదివేలు పడుతుంది అన్న.
ఇది లక్ష పదివేలు. ఓకే, ఇది కూడా చూసుకోవచ్చు మీరు. ఇటు కిడ్స్ మధ్య గ్యాప్ కూడా చూసుకోవచ్చు. ఇది డెలివరీ అయిందా?
ప్రెగ్నెంట్ అన్న ఇది కూడా.
ఎన్ని రోజులు టైం ఉంది ఇది? ఇంకా వన్ వీక్.
దీనికి వన్ వీక్ టైం ఉందన్న.
ఇది కూడా వారం రోజులు టైం పడుతుందని చెప్తున్నారు. ఇది వచ్చేసి
ఇది వచ్చి లక్ష ముప్పై లక్ష నలభై పడుతుంది అన్న.
ఓకే, size size heavy హెవీ హెవీ సైజ్ ఉంది.
లక్ష ముప్పై top top గేదన్న ఇది, ప్యూర్ murra అన్న.
ఓకే, చూసుకోవచ్చు, హెవీ సైజ్ ఉంది బర్రె వచ్చేసి.
హై
దీని అండర్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఎన్ని రోజులు ఉంది ఇది ఇంకా?
ఇది వన్ వీక్ టైం ఉంటుంది కానీ రోజు మీద పద్దెనిమిది లీటర్లు అలా పాలు ఇస్తుంది అన్న.
One week one week time ఉంది.
ఇది మనం పదహారు లీటర్లు ఎక్స్పెక్టేషన్ చేసుకోవాలి.
ఓకే, పదహారు పెట్టుకోవాలి లీటర్లు. ఇదైతే ఎన్నో అవుతా? రెండో అవుతా?
సెకండ్ లాక్టేషన్ అన్న.
సెకండ్ లాక్టేషన్ రెండో ఈతలో ఉంది.
ప్రతి రైతు కూడా మనం పద్దెనిమిది లీటర్ల పాలు చెప్తే పదహారు లీటర్లు ఎక్స్పెక్టేషన్ చేసుకోవాలి.
ఓకే
పద్నాలుగు లీటర్ల పాలు చెప్తే పన్నెండు లీటర్లు ఎక్స్పెక్టేషన్ చేసుకోవాలి.
ఓకే
నేను లక్ష యాభై వేలు చెప్తున్నానంటే నువ్వు లక్ష ముప్పై లక్ష ఇరవై అడగాల, ఇబ్బంది లేదు. మీరు దేనికి రాజీ పడద్దు. ఒకటి చూసుకొని ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని dairyfarm పెట్టాలి. మనం ఏంటంటే ఇక్కడ మన క్లైమేట్కి వాతావరణానికి అలవాటు పడిన గేదెలు మన haryana కర్రల నుంచి మూడు నెలలు నాలుగు నెలలు సుగులు తీసుకొస్తుంటాం అన్న. వాటిని ఇక్కడ ఒక ఆరు నెలలు సిక్స్ మంత్స్కే మన వాతావరణానికి ఎండకే వేడికి మనం ఓన్లీ ఎండుగడ్డి పచ్చిగడ్డ పెడతాం.
ఓకే, గడ్డి కూడా ఓన్లీ.
గడ్డి కూడా ఓన్లీ ఎండుగడ్డి పచ్చిగడ్డే మన వాతావరణానికి అన్నిటికి అలవాటు పడిన గేదెలు అనమాట. ఇది ఎటువంటి ప్రాబ్లం రాదు. మరి చాలామంది రైతులు మన క్లైమేట్కి అలవాటు పడతాయా లేదని చాలామంది అడుగుతూ ఉన్నారు. నేల వైపుకి మేస్తాయా లేదని అడుగుతున్నారు. రైతులకి యూజ్ అవుతుంది, రైతులకు కూడా బాగా ఉపయోగపడుతుంది, dairyfarm కూడా బాగా ఉపయోగపడుతుంది. మీరు ఫస్ట్ లాక్టేషన్ తీసుకోవద్దు, సెకండ్ లాక్టేషన్ థర్డ్ లాక్టేషన్ తీసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఓకే
ఫస్ట్ లాక్టేషన్ అయితే మీకు అన్ని విధాలు అది సాటిస్ఫాక్షన్ ఉండదు. అది ఎన్ని పాలు ఇస్తుందో నాకు తెలియదు, మీకు తెలియదు. సెకండ్ లాక్టేషన్ కానీ థర్డ్ లాక్టేషన్ కానీ తీసుకుంటే అది ఇప్పుడు మనం ఒక వ్యక్తి ఉన్నాడు, బాగా ఎక్స్ప్రెషన్ ఉన్న రైతు ఉంటాడు. ఇప్పుడు నేను అన్నాను ఓ పదిహేను సంవత్సరాల నుంచి ఎక్స్ప్రెషన్ ఉన్నది. అలాగే ఆ గేదె కూడా ఒక ఈత అనుభవం ఉన్నది ఉంటుంది. రెండు ఈత తీసుకుంటే మూడు ఈత తీసుకుంటే dairyfarm రన్ అవుతుంది, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఓకే, ఓకే, మనకి రెండో ఈత మూడో ఈత గేదెలు తీసుకుంటే మనకి dairyfarm సక్సెస్ అనేది అవుతుంది మనం.
సక్సెస్ అవుతుంది అన్న, రైతులకు అవుతుంది, dairyfarm కూడా అవుతుంది.
ఓకే
దానివల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఓకే అప్పాజీ, ఇప్పుడైతే రేట్ల విషయం వస్తే మనకి తొంభై వేల నుంచి లక్ష యాభై వరకు ఉన్నాయి.
రేట్లు వచ్చి తొంభై నుంచి లక్ష ముప్పై లక్ష యాభై వేల వరకు గేదె రేటు ఉంటుంది అన్న.
ఓకే
పాలు విషయానికి వస్తే రోజు మీద పన్నెండు నుంచి పదహారు పద్దెనిమిది ఇరవై లీటర్లు ఇచ్చి ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ చాలామందికి ఒక్క విషయం చెప్తున్నాను, ఇక్కడ రాజమండ్రిలో అప్పాజీ dairyfarm ఒకటే, ఒక గేదె నుంచి రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నింపుతాం. మూడు నుంచి ఐదు కానీ పది కానీ తీసుకెళ్ళి ఫ్రీ ట్రాన్స్పోర్ట్, మూడు తీసుకెళ్ళినా కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్. ఓన్ వెహికల్ ఉంది కాబట్టి ఆంధ్ర తెలంగాణ ఎంత దూరం కూడా ఫ్రీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇచ్చేది మన అప్పాజీ ఒకటే ఇస్తున్నాను.
ఓకే, ట్రాన్స్పోర్ట్ కూడా ఒకటి రెండు గేదెలు తీసుకుంటే డీజిల్, మిగతా free transportation.
డీజిల్ నిమిత్తం మూడు కానీ తీసుకెళ్తే ఫ్రీ transport. మీకు ఎవరికైనా murra జాతి గేదెలు కావాల్సి వస్తే మరి మా అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం వచ్చి నేరుగా మన అప్పాజీ డైరీ ఫామ్కి వస్తే బర్రె మీద పదివేలు ఇరవై వేలు తగ్గించిస్తాను. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా లోడు కట్టి ఒక మనిషిని పెట్టి మీ ఇంటి వద్దకు చేర్చిన దాకా పూర్తి గ్యారంటీ తీసుకుంటాను. మరి నా నెంబర్ వచ్చి nine three four six zero eight two one double eight. దాన్ని కాల్ చేసి మీరు డైరెక్ట్గా రండి. మీకు ఇరవై నుంచి నలభై గేదెలు ఎప్పుడు అమ్మకానికి ఉంటాయన్న.
Okay Appaji, thank you thank you very much.
okay అన్న, thank you అన్న.
ఓకే, మీకు ఎవరికైనా బఫెలోస్ కావాలంటే మాత్రం నేరుగా అప్పాజీకి అయితే కాల్ చేసి వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.